Bengaluru rave party cine ఇండస్ట్రీనే కాదు, తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తుంది. rave party ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ దొరకడంతో సెక్స్ రాకెట్ కూడా నిర్వహించి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. సెక్స్ రాకెట్ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రేవ్ పార్టీకి మొత్తం 200 మంది హాజరైనట్లు, పార్టీకి ఎంట్రీ ఫీజు 2 లక్షలు వసూలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. పార్టీకి క్రికెట్ బుకీలు, సినీ పరిశ్రమకు చెందిన పలువురు నటీనటులు, రాజకీయ నేతలు హాజరయ్యారు. rave party ఘటనలో ఇప్పటికే 5గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. పార్టీకి హాజరైన వారి నుండి రక్త నమూనాలు సేకరించారు. బ్లడ్ రిపోర్ట్స్ ఇవాళ వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ సైతం పాల్గొన్నట్లు చెబుతున్న పోలీసులు ఆమె నుంచి బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నట్లు సమాచారం. పార్టీ నిర్వాహకుడు వాసు నేర చరిత్రపైన పోలీసులు కూపీ లాగుతున్నారు. ఈ కేసును ఎలక్ట్రానిక్స్ పోలీస్ స్టేషన్ నుండి సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ నుండి నార్కోటిక్ విభాగానికి బదిలీ చేశారు. Bengaluru rave party సినీ ఇండస్ట్రీనే కాదు, తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తుంది. rave party ఘటనపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రైట్కి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్లో అందిస్తారు. ఎస్ ఉషా,
దీన్ని ఓనర్గా తెలుస్తోంది. అలాగే ఈ కేసుకి సంబంధించి మొత్తంగా దాదాపు 200 మంది దాకా ఇందులో పార్టిసిపేట్ చేసినట్టు తెలుస్తోంది. సినీ ప్రముఖులతో పాటు క్రికెట్ బుకీలు, అలాగే సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు అనేక మంది కూడా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. Sunrise to sun end ఈ కాన్సెప్ట్ తోనే ఈ మొత్తం కూడా ఈ rave party మొత్తం కూడా నిర్వహించినట్టుగా తెలుస్తుంది. మొదట ఈ rave party అనేది లండన్ లో 1950s లో స్టార్ట్ అయినటువంటి ఈ rave party కల్చర్ ని ఈ మధ్య కాలంలో ఇటీవల 2020 నుంచి చూసుకున్నట్టయితే చాలా ఎక్కువగా ఈ తెలుగు రాష్ట్రాల్లో అలాగే మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ కల్చర్ ఎక్కువగా అవుతుంది. ఈ కాన్సెప్ట్ ఏదైతే rave party కాన్సెప్ట్ మొత్తానికి చూసుకున్నట్టయితే లేజర్ లైటు, న్యూడ్ డాన్సెస్, అలాగే డ్రగ్స్, మొత్తం అశ్లీలతకు భారీ ఎత్తున తావుండేటటువంటి పార్టీ ఇది. రేవ్ పార్టీని సినీ సెలబ్రిటీతో పాటు చాలా మంది కూడా ఇటీవల కాలంలో rave party అంటే చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ ఎంట్రీ ఫీజే దీనికి సంబంధించి 2 లక్షల నుంచి 5 లక్షల దాకా ఉండే ఛాన్సెస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. దాదాపు అందరూ కూడా చాలా మంది ప్రముఖులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఆర్ లో మాత్రం ఏదైతే కర్ణాటక పోలీసులు ఎఫ్ఐఆర్ లో మాత్రం ఎక్కడా కూడా సినీ ప్రముఖులు ఎవరిని కూడా మెన్షన్ చేయలేదు. ఇప్పటికే టాలీవుడ్ కి సంబంధించినటువంటి శ్రీకాంత్ కావచ్చు, అలాగే జానీ మాస్టర్ కావచ్చు, అలాగే నటి హేమ కావచ్చు, ఈ ముగ్గురు కూడా వీడియోస్ రూపంలో ఒక క్లిప్పింగ్ రివీల్ చేసినప్పటికీ కూడా నటి హేమ మాత్రం ఇందులో ఉన్నట్టుగా కూడా కమిషనర్ అయితే నిర్ధారించడం జరిగింది. మొత్తం మీద ఎలక్ట్రాన్ సిటీలో దాదాపు 200 మంది దాకా జిఆర్ ఫామ్ హౌస్ లో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ ముఖ్య ఉద్దేశం సెక్స్ కి ఎక్కువగా తావున్నట్టుగా కూడా తెలుస్తుంది. సెక్స్ ర్యాకెట్ చాలా భారీ ఎత్తుగా కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ఎండిఎంఏ డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో ఇది దాదాపు 17 గ్రాముల దాకా లభ్యమైనట్టుగా తెలుస్తుంది. డ్రగ్స్ పెడ్లర్లతో పాటు అలాగే రాజకీయ ప్రముఖులు, అలాగే ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్నటువంటి కారు కూడా అక్కడ లభ్యమవడంతో అతని మీద కూడా అభియోగాలు అయితే వచ్చాయి. కాకాని కూడా దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ ఇవ్వడం కూడా జరిగింది. తాను లేను, 2023లోనే ఈ వెహికల్ కి సంబంధించినటువంటి డ్యూరేషన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా క్లియర్ అయిపోయింది అన్న కోణంలో అతను కూడా పేర్కొనడం జరిగింది. ఇంతకీ ఇంత హైప్ క్రియేట్ చేస్తున్నటువంటి ఈ కేసు ఏదైతే ఉందో ఇందులో ఏదైతే లోతుగా వెళ్ళినట్టయితే చాలా మంది ఇందులో సెలబ్రిటీలే కాదు, చాలా చాలా రాజకీయంగా కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఎక్కడైతే అక్కడ కర్ణాటకకి సంబంధించి కావచ్చు, అలాగే హైదరాబాద్కి సంబంధించి కావచ్చు, మొత్తం మీద సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఇందులో ఏదైతే అశ్లీల నృత్యాలకు సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క దానికి సంబంధించి కూడా ఎక్కడి నుంచి కూడా అక్కడికి తరలి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. భారీ ఎత్తున ఈ మొత్తం ఈ rave party ఉద్దేశంలో ఏదైతే ఉన్నాయో, ఇంక్లూడ్ అయి ఉన్నాయో అవి మొత్తం కూడా ఈ పార్టీలో జరిగినట్టుగా పోలీసులు అయితే నిర్ధారించారు. ఈ రోజు ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చినట్లయితే పలువురు ఎవరెవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో నటి హేమతో పాటు టాలీవుడ్ కి సంబంధించి ఇంకా రాజకీయ ప్రముఖులు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయ ప్రముఖులు ఎవరెవరు ఉన్నారు, అలాగే ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరెవరు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు అధికారులు. మొత్తం కర్ణాటక పోలీస్ కమిషనర్ ఇచ్చినటువంటి ఏదైతే ప్రెస్ మీట్ లో కూడా రివీల్ చేశారు నటి హేమ ఉన్నారు అన్న కోణంలో. మొత్తం మీద ఈ కేసు ఏదైతే గతంలో లాగా టాలీవుడ్ డ్రగ్స్ కేసు ఏదైతే ఉందో ఆ కేసు లాగే కూడా ఈ కేసుని కూడా నీరు గారుస్తారా? ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు చర్చనీయాంశంగా మారింది. ఎఫ్ఐఆర్ లో కూడా ఎక్కడా కూడా రాజకీయ సినీ ప్రముఖుల పేర్లు ఎక్కడ కూడా ప్రస్తావించలేదు, మెన్షన్ చేయలేదు. సో ఈ కేసుకి సంబంధించి ఎలా పురోగతి సాధిస్తారు కర్ణాటక పోలీసులు? రాజకీయ పలుకుబడి అలాగే సినీ తారలు ఇచ్చేటటువంటి ఏదైతే ముడుపులు ఏవైతే ఉంటో దాన్ని బట్టి ఈ కేసుని క్లోజ్ చేస్తారా అన్న అనుమానాలు కూడా ప్రతి ఒక్కరికి రేకెత్తిస్తున్నాయి. ఏదైతే డీజే సౌండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ సౌండ్స్ విపరీతంగా రావడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా న్యూసెన్స్ క్రియేట్ చేశారన్న కోణంలో స్థానికంగా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ సిటీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ కేసు ఏదైతే టాలీవుడ్ అలాగే కర్ణాటకకి సంబంధించినటువంటి సినీ ప్రముఖులు ఈ ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఈ కేసుకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రకంపనలు రేపుతున్నాయి. కాబట్టి ఈ కేసు పురోగతి ఎలా ఉండబోతోంది, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ లో నటి హేమకి సంబంధించి ఎలాంటి డ్రగ్స్ తీసుకున్నారు ఈమె అన్న కోణంలో అయితే పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. సోని,
ఎస్ ఉషా, మనం చూసుకోవచ్చు డ్రగ్స్ దందానే కాదు రేవ్ పార్టీలు అలాగే సెక్స్ రాకెట్ కూడా నడిపారంటూ అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. పోలీస్ యంత్రాంగం అనుమానం వ్యక్తం చేస్తుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవమైన సమాచారం ఉందా?
మొత్తం మీద ఈ కాన్సెప్ట్ ఫారెన్ కల్చర్ ఏదైతే పాశ్చాత్య నాగరికతను భారతదేశానికి తీసుకురావడము, ఈ సాంకేతిక పాశ్చాత్య నాగరికత ఏదైతే ఉందో అందులో భాగంగా న్యూడ్ డ్యాన్సులు కావచ్చు, డీజే సౌండ్స్, లేజర్ లైట్స్ ఏదైతే ఈ మొత్తం కూడా ఈ కల్చర్ అంతా కూడా ఫారెన్ కల్చర్. ఈ కల్చర్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేయడమే కాకుండా దీనిలో భారీ ఎత్తున ఇలాంటి సెలబ్రిటీలనే కాదు అమాయక ప్రజలు ఎవరైతే ఉంటారో సాఫ్ట్వేర్లో ఇప్పుడిప్పుడే ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఇంక్లూడ్ చేయడము, ఇది ఏదైతే ఇది ఒక తప్పుద్రోవ పట్టించేలాంటి ఇది రేవ్ పార్టీయే. ఇది rave party అని పేరే కానీ ఇందులో చాలా వరకు అశ్లీలతకైతే చాలా తావు భారీ ఎత్తున ఉన్నట్టుగా తెలుస్తుంది. డ్రగ్స్ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డ్రగ్స్ రహిత సిటీగా చేయాలనేదే కాన్సెప్ట్ గా ఇప్పటికే కమిషనరేట్, ట్రై కమిషనరేట్ మొత్తంలో కూడా ఎన్నో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇలాంటి పార్టీలు అడపాదడప ఏదైతే న్యూ ఇయర్ అకేషన్స్ కావచ్చు, అలాంటి అకేషన్స్ లో ఇలాంటి పార్టీలు అడపాదడప కనిపిస్తూనే ఉంటాయి. ఇలాంటి పార్టీలో సెలబ్రిటీలు కర్ణాటక వెళ్ళి చేసుకోవడంలో చాలా మంది కూడా ఇక్కడ నుంచి ప్రముఖులు చాలా మంది కూడా తరలి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఇంతకీ ఎవరెవరు ఉన్నారు, వీరి పేర్లు ఎందుకు ప్రస్తావించట్లేదు అనేది మాత్రం చాలా వరకు అనుమానాస్పదంగా ఉన్నదే తెలుస్తోంది. Soni.
Right, thanks for information Usha.